3 కోట్ల బీమా చేయించి తండ్రిని చంపిన కొడుకులంట. ఎట్లున్నారు చూడండి. 3 కోట్ల బీమా చేయించి బీమా డబ్బులను క్లెయిమ్ చేయడానికి కట్టుకున్న సొంత తండ్రినే కొడుకులు చంపేసిండ్రంట. ఎంత దారుణం చూడండి. తండ్రి పేరుపై 3 కోట్లకు ఇన్సూరెన్స్ అంట చేయించి పాముతో కాటు వేయించి చంపారు ఇద్దరు కొడుకులు. ఆ తర్వాత బీమా డబ్బులు క్లెయిమ్ చేసుకున్నారంట. అనుమానంతో పోలీసులు కేసు దర్యాప్తు చేయడంతో విషయం బయటపడిందంట. తమిళనాడులోని పొత్తూర్ పెట్టైలో ఈ దారుణం వెలుగు చూసిందంట. తమిళనాడులో అంట. ఎట్లున్నా చూడండి, ఎంత దారుణం. మరీ గింత దరిద్రం ఉంటుందా? పైసల కోసము ఇల్లే ఆ మహానుభావులు ముగ్గురు ఇద్దరు బీమా డబ్బుల కోసం సొంత తండ్రినే పాము కాటుతో చంపించారు ఇద్దరు కొడుకులు. మానవత్వానికే మచ్చలాంటి ఈ ఘటన తమిళనాడు రాష్ట్రం తిరువల్లూరు జిల్లాలోని పొత్తూరుపెట్టే గ్రామంలో చోటు చేసుకుందంట. ఈపీ గణేష్ 56 అనే వ్యక్తి ప్రభుత్వ పాఠశాలలో ల్యాబ్ అసిస్టెంట్గా పనిచేస్తున్నాడంట. అక్టోబర్ నెలలో ఆయన అకస్మాత్తుగా తన ఇంట్లో మరణించాడు. పాము కాటు వల్ల మరణించాడని కుటుంబ సభ్యులు చెప్పడంతో పోలీసులు ఆ మేరకు కేసు నమోదు చేసిండ్రంట. ఆ తర్వాత తండ్రి పేరిట ఉన్న పలు ఇన్సూరెన్స్ పాలసీల డబ్బుల కొరకు కొడుకులు క్లెయిమ్ చేసిండ్రంట. గణేశన్ వాస్తవ ఆర్థిక పరిస్థితి కంటే అధిక విలువ గల ఇన్సూరెన్స్ పాలసీలు తీసుకున్న కొడుకులపై బీమా కంపెనీలు సందేహం వ్యక్తం చేశాయంట. కొడుకుల ప్రవర్తన కూడా అనుమానాస్పదంగా ఉండడంతో కంపెనీల ప్రతినిధులు పోలీసులకు ఫిర్యాదు చేసిండ్రంట. పోలీసు ఉన్నతాధికారులు Tiruvallur superintendent of police SP Vivekananda Shukla పర్యవేక్షణలో స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం ఏర్పాటు చేసిండ్రంట. దర్యాప్తులో గణేశన్ ఇద్దరు కొడుకులే ఆయనను హత్య చేసినట్టు తేలిందంట. ముందస్తు ప్లాన్ ప్రకారమే వారి తండ్రి పేరుపై అధిక విలువ కలిగిన పలు ఇన్సూరెన్స్ పాలసీలు తీసుకున్నారంట. వాటికి వారే నామినీలుగా ఉన్నారు. హత్యను పాము కాటు ప్రమాదంగా చూపించాలని ప్లాన్ చేశారంట. ముందుగా ఒక నాగుపామును తీసుకొచ్చి తండ్రి నిద్రపోతున్న సమయంలో కాలుపై కాటు వేయించిండ్రంట. వెంటనే ఆసుపత్రికి తీసుకెళ్లడంతో అతను ప్రాణాలతో బయటపడ్డాడంట. దీంతో వారం రోజుల తర్వాత రెండో ప్రయత్నం చేసిండ్రంట. ఈసారి అత్యంత విషపూరితమైన కట్లపామును తీసుకొచ్చి గణేశన్ నిద్రపోతున్న సమయంలో అతని మెడపై కాటు వేయించిండ్రంట. అనుమానం రాకుండా ఉండేందుకు ఆ తర్వాత వారే ఆ పామును ఇంట్లోనే చంపేసిండ్రంట. ఎట్లున్నా చూడండి. ముందేమో ఒక నాగుపామును తీసుకొని వచ్చి కరిపించిండ్రంట.
కరిపించి తర్వాత హాస్పిటల్కు తీసుకెళ్తే బతికి బయటపడ్డాడు. తర్వాత ఆయన వారం రోజుల తర్వాత ఆయన నిద్రిస్తున్నటువంటి సమయంలో మరొకసారి ఒక కట్లపామును తీసుకొని వచ్చి, అత్యంత విషపూరితమైనటువంటి కట్లపామును తీసుకొని వచ్చి పండుకున్నటువంటి వ్యక్తి వాళ్ళ తండ్రి మెడ మీద కాటేయించి తర్వాత ఆ పామును చంపేసి హాస్పిటల్కు తొందరగా తీసుకెళ్లకుండా ఆయన చనిపోయిన తర్వాత హాస్పిటల్కు తీసుకెళ్తే అప్పటికే చనిపోయిండంట. ఎంత దారుణం చూడండి. తండ్రిని ఆసుపత్రికి తీసుకెళ్లడంలో కూడా కావాలని ఆలస్యం చేసిండ్రంట. నేరానికి పాల్పడిన ఇద్దరు కొడుకులతో పాటు వారికి పామును తీసుకొచ్చి ఇచ్చి ఇంట్లో ఎవరికి అనుమానం రాకుండా సీన్ క్రియేట్ చేసిన నలుగురు ఫ్రెండ్స్ను కూడా పోలీసులు అరెస్ట్ చేసిండ్రంట. పాపం ఊరికే పోదు. ఈ రకంగా కన్న తండ్రి మీదనే గిన్ని కుట్రలు వాడిని తేయగల వాళ్ళని ఏమనాలే? ఎంత దారుణం చెప్పండి. ఇన్సూరెన్స్ అమౌంట్ కోసం 3 కోట్ల కోసము పాములతోని కాటేపించి చంపించిండ్రంటే ఎంత దుర్మార్గం ఇది, చాలా దారుణం ఏది ఏమైనా.